ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియోని చూడండి. ఈ నెలలో మీకు జరిగేది ఇదే. నిజం తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. ధనుసు రాశి వారు చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీరు అసలు కలలో కూడా పట్టించుకొని ఊహించని విషయాలు మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారు. ఈ విషయం గనక మీరు తెలుసుకున్నట్లయితే మీ జీవితంలో కొత్త మార్పులు వచ్చి మీకు అంతా శుభమే జరుగుతుంది. లేదంటే చాలా రకాలుగా నష్టపోవలసి ఉన్నటువంటి పరిస్థితి మీకు వస్తుంది. ఎందుకంటే ధనుసు రాశి వారి ఇంట్లో ఒక దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుండో మీ మీద అలాగే మీ ఇంటి మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఈ దేవతను గుర్తించడం లేదు. అలాగే ఈ నెల ఏప్రిల్ తర్వాత మీరు అతిపెద్ద 5 రకాలటువంటి శుభవార్తలు కూడా వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని మార్పు అనేది జరుగుతుంది. ఈ ఉగాది తర్వాత మీకు ఈ సంవత్సరం ఎంతో బాగుంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఎలాంటి పని ఉన్నా సరే ఒక్క 10 నిమిషాలు ఆపేసి పూర్తిగా చూడండి.
అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా.
అప్పుడే అసలు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది అనేటువంటి విషయాలు అనేవి మీకు పూర్తిగా తెలుస్తుంది. ఈ ధనుసు రాశి వారు వాళ్ళ యొక్క మనసు ఏమిటి అంటే స్థిరతత్వం అస్సలు ఉండదు. ఆనందంగా ఉండాలి అని అనుకుంటారు, కానీ ఉండలేరు. ఎక్కువగా సమస్యలు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలి అని అనుకుంటారు, చాలా వరకు కూడా అలాగే ఉంటారు కూడా. కానీ ఒక్కొక్కసారి ఈ ధనుసు రాశి వారికి ఏమిటంటే ధైర్యం అనేది కూడా పోయి మానసికంగా చాలా కుంగిపోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికి స్త్రీలు కానీ పురుషులు కానీ అలాగే మంచి రూపాన్ని కలిగి ఉంటారు. అంటే వాళ్ళ చక్కగా అందంగా ఉంటారు. అందంగా ఉండడం మాత్రమే కాదు, వీరి మనస్తత్వం కూడా చాలా చక్కగా అందంగా ఉంటుంది. ఇతరులను చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటూ ఉంటారు. అంటే ఎవరన్నా వీరిని చూడగానే వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధ వీరికి చెప్పుకోవాలి అనిపించే అంతగా ఉంటారనమాట. ఈ ధనుసు రాశి వారు మంచి స్నేహితత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. ఈ రాశి వ్యక్తులు తమ శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది బాగా తెలుసు. వీరు తాము చెయ్యాలనుకున్నటువంటి ఏ విషయంలో కూడా మంచి నిర్ణయాలతో కలిగి ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఏ మాత్రం కూడా ఎన్నుకాడరు. ఈ ధనుసు రాశి వారు క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు.
అలాగే వీరి ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా సరే సహాయం చేయాలని వస్తే మాత్రం ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ ధనుసు రాశి వారికి దయ, క్షమాపణ గుణం, దాన గుణం, అలాగే ఎవరినైనా సరే వీరికి నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటువంటి మనస్తత్వం కాదు. వీరు తమకు నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా క్షమించేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవరి వల్ల సాధ్యం కాని పని. వీరి మాట తీరు కూడా చాలా మృదువుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే ఆ నిర్ణయం మీద నిలబడి ఉంటారు. మనుషులే కాదు, సాక్షాత్తు ఆ దేవుడు దిగి వచ్చినా కూడా ఆ మాట ఇంకా నిర్ణయం అనేది మార్చుకోలేరు. అంతటి గట్టి మనస్తత్వం అనేది కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు పని చేయడానికి బాగా కష్టపడే మనస్తత్వం కాబట్టి ఎక్కువగా ఇంకా ఇతరులతో కూడా కలిసి ఆ పనిని పూర్తి చేస్తారు. ఎలాగైనా సరే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అస్సలు వెనుకాడరు. రాత్రింపగలు నిద్ర పోకపోయినా కూడా ముందు ఆ పని పూర్తి చేయాలి అన్న ఆలోచన అనేది కలిగి ఉంటుంది. వీరిది చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. ఈ ధనుసు రాశిలో పుట్టిన వారికి సహనం కూడా చాలా ఎక్కువ కూడా. ఈ 12 రాసుల్లో కల్లా సహనం ఎక్కువగా కలిగినటువంటి రాశి ఏదైనా ఉంది అని అంటే అది ధనుసు రాశి వారి మాత్రమే అని చెప్పుకోవచ్చు. ఈ ఒక్క గుణం వల్ల వీళ్ళు ఏమిటి అంటే చాలా ప్రత్యేకత కలిగి ఉంటారు. అంటే వీళ్ళు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే వాటిని వదిలివేసి పారిపోయేటువంటి రకమైతే కాదు ఈ ధనుసు రాశి వాళ్ళు. ఎదురుగా నుంచోని నువ్వా నేనా అని తేల్చుకునేటువంటి రకం అన్నమాట. కాబట్టి వీళ్ళు స్నేహితులకైనా ఎవరికైనా సరే, బంధువులకైనా, ఏ కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వాళ్ళు కష్టాలు ఉంటే వారికి వీళ్ళు ధైర్యంగా అంటే వెన్నపూసలాగా నిలబడి ఉంటారు అని చెప్పాలి. వీళ్ళకి ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఈ ధనుసు రాశి వారికి ఎవరైనా సరే చిన్న సహాయం చేసినా చాలండి, ఈ రాశి వారు వాళ్ళని జీవితాంతం గుర్తు పెట్టుకుంటారనమాట. అలాగే ఎవరైనా సరే వీళ్ళని మోసం చేస్తున్నారు అనే అనుమానం వస్తే గనక వాళ్ళకి అంతకంత శిక్ష పడి నరకం చూపిస్తారనమాట. స్నేహంగా ఉంటే వారికి వీళ్ళని గౌరవించే వారి పట్ల ఎంత విధేయత అనేది కలిగి ఉంటారో అంటే వీళ్ళంత మంచి మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఎదుటి వాళ్ళు మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటారు. మంచికి మంచే, చెడుకు చెడు అనమాట. అలానే వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు, మృదువు స్వభావం కలిగి ఉంటారు. వీళ్ళు అదృష్టపు రంగు వచ్చేసరికి పసుపు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకు బాగా కలిసి వచ్చేటప్పటికి వారం శుక్రవారం. ఈ రాశి వారికి ఏమిటి అంటే ఒక మధ్య వయసు వచ్చేటప్పటికి వీళ్ళ జీవితం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి ఊహించినటువంటి జీవితాన్ని ఒక మధ్య వయసు వచ్చిన తర్వాత నుంచి
వీళ్ళు చూడగలుగుతారు. అంటే చక్కగా డబ్బు సంపాదించాలి అన్నా, సంపాదించాలి అనే ఆశ కానీ, మంచి ఇల్లు కట్టుకోవడం కానీ, ఏదైనా కారు కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం, ఇలాంటివి ఏదైనా సరే అనుకున్నవి సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ ధనుసు రాశి వారి పట్ల ఎప్పటి నుండో ఈ దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది. ఈ దేవత యొక్క అనుగ్రహంతోనే, ఈ దేవత యొక్క అనుగ్రహం వల్లనే ఈ మధ్య మీ జీవితంలో వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంచెం అంటే కోటితో పోయేది గొడ్డల దాకా రాకుండా తప్పిపోతూ అని చెప్పుకోవచ్చు, తప్పిపోతున్నాయని చెప్పుకోవచ్చు. దానికి కారణం ఎవరో కాదు, ఈ దేవత యొక్క అనుగ్రహంతోనే మీకు ఈ దయ కలిగింది అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. కొన్ని కొన్ని పనులు ఏమిటి అంటే అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసేటువంటి సమయంలో, అంటే కొంచెం ఏమరపాటులో కన్నురెప్ప కొంటేటువంటి కాలంలో తప్పించుకుంటున్నారు. ప్రమాదం నుంచి అవ్వచ్చు, అంటే ఎక్కువగా ప్రమాదాలు జరగాల్సిన టైంలో చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతున్నారు. ఇట్లా ప్రతిదీ కూడా ఏమిటి అంటే చాలా వరకు కూడా మీరు బయటపడుతున్నారు అని చెప్పుకోవచ్చు. దీనికి కారణం ఏమిటి అంటే ఈ దేవత యొక్క అనుగ్రహం మీ మీద ఉంది. ఈ దేవతని మీరు ఎలా గుర్తించాలి, అసలు ఆ దేవత ఎవరు అని మీకు సందేహం వస్తుంది కదా. ఆ దేవత మరెవరో కాదు, మీ యొక్క కులదైవం. మీ ఇంటి కులదైవం వల్లనే మీ కుటుంబంలో, మీ జీవితంలో ఇన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉన్నాయి. చాలామందికి కూడా ఏ మాత్రం మీ ఇంటి యొక్క కులదైవం అస్సలు తెలియదు. ఎవరైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళకి చాలా చక్కగా తెలుసు. అంటే ఊర్లో ఎక్కడైతే ఉంటారో వాళ్ళని అడగడం, ఇంట్లో లేకపోతే ఒకవేళ ఎవరినైనా బంధువులు కానీ అడగండి, అడిగి తెలుసుకోండి. ఇలా ఎవరికైనా సరే కులదైవానికి సంబంధించినటువంటి ఒక దేవత ఉంటుంది. ఆ దేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఏమిటి అంటే సిటీస్లో అంటే చాలా దూరంగా ఉండడం వల్ల ఇవన్నీ పట్టించుకోవడం లేదు. కానీ మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో అది మీకు ఇంకా చాలా బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు ఈ దేవత మీరు తెలుసుకుని ఆరాధించడం వల్ల మీ జీవితంలో మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాసులు అన్నిట్లో కల్లా ఈ రాశి వాళ్ళు ఆర్థిక పరంగా చాలా ఎక్కువగా నష్టపోతూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోవడానికి కారణం ఏమిటి అంటే తెలుసో తెలియకో మీరు కొన్ని దోషాలు అనేవి వెంటాడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఆ నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారు అని గమనించుకోవాలి. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడమే. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి నష్టాలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. మనకు ఆ కారణం అనేది తెలియక చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎందుకు మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి.
ఆలోచన పడిపోతూ ఉంటారు. అలాగే మీ పెద్దవాడిని ముఖ్యంగా అడిగి తెలుసుకోండి, మీ కులదైవం గురించి ఎవరు, ఆ కులదైవాన్ని మీరు కుదిరితే విగ్రహం అంటే ఏదైనా గుడి దగ్గరకి వెళ్ళి విగ్రహంగా ప్రతిష్ఠించి అయినా సరే పూజలు చేసుకోవడం, లేదా కొబ్బరికాయ కొట్టుకోవడం, లేదా ఇంట్లోనే పూజ చేసుకోవడం, ఒక చిత్రపటాన్ని తెచ్చుకోవడం. అలా కూడా కుదరని అని అనుకుంటే మాత్రం నిత్యం మనసులోనైనా సరే ఆ దేవతను స్మరించుకుంటూ ఉండండి. చాలా వరకు కూడా మీకు నష్టాల నుంచి బయటపడి మీకు చాలా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం అనేది మీకు కలిసి వస్తుందండి. మీ కులదేవతను మీరు నిత్యం కూడా ఆరాధించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసినటువంటి ఇంకొక పని ఏమిటి అంటే మీ కులదైవం గురించి పూర్తిగా తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని ఒక పెద్దవాళ్ళతో మాట్లాడండి. ఆ కులదేవత గుడికి వెళ్ళడం కానీ లేకపోతే మీ ఇంట్లో తెచ్చి పెట్టుకోవడం కానీ చేసుకోవాలి. మీరు ఎక్కడున్నా సరే, పల్లెటూరు అయినా కావచ్చు, సిటీస్లో అయినా కావచ్చు, ఎక్కడున్నా పర్వాలేదు. కానీ అస్సలు మనకు మన కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది చాలా పుష్కలంగా ఉండాలి. లేకపోతే మన జీవితంలో ఏమి చేయలేము కూడా. చాలామంది పట్టించుకోరు, ఏముందులే ఇవన్నీ ఎనుకట రోజులు, ఇప్పటికి కూడా ఇలా ఉన్నాయా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. చాలా తేలికగా తీసుకుంటారు. ఎందుకంటే జన్మ జన్మల దోషాలు, కర్మల దోషాలు, పితృదోషాలు ఇలాంటివన్నీ రకరకాల మన తప్పు ఏమీ లేకపోయినా సరే మన వెంట పడుతూ ఉంటాయి. సర్పదోషాలు, నాగదోషాలు వీటన్నిటిని నుంచి పూర్తిగా బయటపడాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది, అలాగే కులదేవత యొక్క అనుగ్రహం మీకు తప్పనిసరిగా కావాలి. కాబట్టి మొదటిగా మీరు చేయవలసిన పని ఏమిటి అంటే ముందు మీ కులదేవత ఎవరు మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుని ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఈ కులదేవత యొక్క పేరు తెలుసుకుని, అంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు కావచ్చు, లేదా మీ ఊరి పెద్దలు అడగడం, లేదా మీకు సంబంధించిన వాళ్ళని అడిగి తెలుసుకోండి. మీ కులదేవత గుడికి వెళ్ళి పూజ చేయడం, అలాగే కొబ్బరికాయ కొట్టండి, లేకపోతే ఇంట్లో ప్రతిష్ఠించుకోవడం లాంటివి చెయ్యండి. అలానే ఇంట్లో ఒక చిత్రపటం తీసుకుని వచ్చి ఇంట్లో దీపారాధన చేయటం, మీకు కుదిరినప్పుడల్లా మనసులో ఆమెను తలుచుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పోతాయి. అలా అవకాశం కూడా ఉంటుంది. అలాగే మీరు ఎక్కువ శాతం పక్కన వాళ్ళని కూడా నమ్మేస్తూ ఉంటారు ఈ ధనుసు రాశి జాతకులు. వెంటనే ఆ పని మీరు మానివేయాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా పక్కనే ఉండి అది ఇది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అంటే పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. దాని వలన మీరు ఎక్కువగా నష్టాలు జరిగే అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరు మీ మనస్సాక్షిని నమ్ముకోండి.
మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, కానీ బయట వాళ్ళని ఎవరిని కూడా నమ్మవద్దు. మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, మీ తెలివితేటలను మీరు నమ్ముకోండి. మీ ఇంట్లో తల్లిదండ్రులు లేదా మీ భార్య లేదా మీ భర్త, మీ పిల్లలు, ఇలా వీళ్ళని నమ్మడం వల్ల మీకు సమస్యలు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. కులదైవం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కాబట్టి కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి. ఏంటి ఇలా పదే పదే మనల్ని సమస్యలు వెంటాడుతూ ఉంటాయి అని ఒకటి పోయేసరికి ఇంకొకటి, అది కూడా పోయేసరికి మరొకటి, ఇలా సమస్య వస్తూనే ఉంటాయి. అసలు ఏంటి మాకు ఈ కర్మ, ఏ జన్మలో ఏ పాపం చేశాము, ఒకటి కూడా సరిగ్గా ఉండదు. సంతోషంగా ఉండేవాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటూ ఉంటారు, మాకు మాత్రమే ఇట్లా ఎందుకు జరుగుతుంది? అలానే మాకు ఉన్న సమస్యలు అనేవి వదిలిపెట్టడం లేదు. ఏ పాపం చేశాము దేవుడా అని చెప్పేసి చాలామంది కూడా రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, అప్పుల బాధలు అవ్వచ్చు, డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు కూడా కావచ్చు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలా రకరకాల సమస్యలు అనేవి మానసికంగా కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇవన్నీ ఏమిటి అంటే మీ యొక్క జాతకంలో గ్రహ దోషాల వల్ల మీకు సమస్యలు అవి వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటివి పోవాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ మీ యొక్క కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం కూడా. కాబట్టి ఎక్కడున్నా సరే ముందు మీరు ఈ పని చేయడం వల్ల మీకు వచ్చేటువంటి సమస్య పూర్తిగా 100కి 99% పోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఆ దేవత మీకు సహాయం చేయాలని మీ పక్కనే తిరుగుతుంది, మీ పక్కనే కూర్చుంటుంది. మీరు ఎక్కడికి వెళితే అక్కడికి వస్తుంది. కానీ మీరు ఆ దేవతను తలుచుకోవడం లేదు, పూజలు చేసుకోవడం లేదు. ఆ దేవత మీకు సహాయం చేయాలనుకున్నా కూడా మీకు పూర్తిగా సహాయం అనేది చేయలేకపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ముందు మీరు మీ యొక్క కులదేవతను స్మరించుకోండి. ఎందుకంటే మీరు చాలా కష్టపడేటువంటి మనస్తత్వం, అలాగే చాలా తెలివైన వారు కూడా. ఏదైనా సరే నలుగురిలో ఎక్కడ మూలన కాకుండా గొప్పగా బతకాలి, అందరిలో కల్లా మేమే ముందు ఉండాలి అనేటువంటి మనస్తత్వం కలవారు ఈ ధనుసు రాశి వారు. దానికి తగినట్టుగా కష్టం కూడా మీరు పడతారు. మీరు చాలా టాలెంట్ కలవారు కూడా, అంటే విద్యార్థులు కావచ్చు, ఈ రాశిలో పుట్టిన వాళ్ళు కావచ్చు, మధ్య వయసులో నుండి సంపాదించుకునే వాళ్ళు అవ్వచ్చు, భార్యాభర్తలు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు కూడా కావచ్చు. ఇలా ఎవరైనా సరే ఈ రాశి వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు. వీళ్ళకి ఇంకా ఈ దేవత యొక్క అనుగ్రహం కూడా ఉండడం వల్ల ఇంకా వీళ్ళు వెనక్క తిరిగి చూడడం అనేది ఉండదు. మీరు ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటారు, కానీ ఏదో ఒకటి అడ్డంకుల వల్ల మీరు చేయలేకపోతున్నారు. అడ్డంకులన్నీ తొలగిపోవాలని మీకు ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా అంటే చాలా ముఖ్యం అని చెప్పుకోవాలి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలాగే ఎవరైనా సరే ప్రతి రాశిలో కూడా కులదేవత అనేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ధనుసు రాశి వాళ్ళు మీ కుటుంబం పరంగా, మీ జాతకం పరంగా మీ పెద్దవాళ్ళని అడిగితే చక్కగా చెప్తారు. వివరంగా కాసేపు కూర్చుని అయినా సరే మీ కులదేవతని గురించి తెలుసుకుని కనీసం అప్పుడైనా సరే మీ యొక్క కులదేవతను స్మరించుకోవడం వల్ల, చక్కగా పూజలు చేసుకోవడం వలన మీకు ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఈ ఉగాది తర్వాత, ఈ ఏప్రిల్ తర్వాత మీ జాతకంలోని సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. లేదు అని పట్టించుకోకపోతే మాత్రం మీరు ఇంకా చాలా రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొనేటువంటి ప్రమాదం అనేది ఉంది. ఎందుకంటే మంచికి కానీ చెడుకు కానీ ఏదైనా సరే మీకు ఆ దేవత అనేది ఈ విధంగా ఈ రూపంలో తెలియజేస్తుంది అని అర్థం చేసుకోండి. ముందు మీరు జాగ్రత్త కోసం చెప్తున్నాను, మీ జీవితంలోకి మంచి ఇవ్వడం కోసం తెలుసుకుంటున్నారు. కాబట్టి అసలు ఏముందిలే అని చెప్పేసి తేలిగ్గా తీసుకోవద్దు. అలా అనుకుంటే మాత్రం కొన్ని రకాల నష్టాలకు మీరే కారణమవుతారు కూడా. ఇంకా మీరు ఏ దేవుణ్ణి కూడా అనడానికి అవకాశం అనేది కూడా ఉండదు. కాబట్టి మీరు వెనుకడుగు వేయకుండా ఖచ్చితంగా మీ కులదేవత గురించి తెలుసుకుని నిత్యం దేవతను స్మరించుకోండి చాలు, మీకు ఈ సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన ధనుసు రాశి వారికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మనకు తోచిన సహాయం మనం చేయడం వల్ల దైవం మనకు 4 రకాలుగా సహాయం అనేది చేస్తుంది. అలాంటి పరిస్థితి అనేది మనకు కలుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు తెలిసిన ధనుసు రాశి మిత్రులకు షేర్ చేయండి. విన్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.